హాయ్ అండి. చాలామంది అంటారు 45, 50లో తోడెందుకు, భార్య చనిపోయినా కానీ భర్త చనిపోయినా కానీ ఒళ్ళు కొవ్వెక్కి అని మాట్లాడతారు. కానీ ఒళ్ళు కొవ్వెక్కి కాదండి తోడు కోసం. తోడనేది ఒక ఫిజికల్ టచ్ కోసం కాదు, అది జీవితంలో వన్ ఆఫ్ the part. ఇక తోడు అనేది ఏంటంటే అన్ని విషయాల్లోనూ పరస్పరం కలిసి ఉండడానికి, అన్ని విషయాలను కలిసి పంచుకునే ఆనందంగా ఉండడానికి మాత్రమే తోడు అవసరం. ఆధ్యాత్మికంగా కూడా తోడు అవసరం. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇద్దరు కలిసి వెళ్ళడము, ఇద్దరు కలిసి మాట్లాడుకోవడము, ఇద్దరు కలిసి ఆధ్యాత్మికంగా కూడా ఎదగటం అనేది ఇంపార్టెంట్. అందుకని తోడు కావాలి. ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, తోడు ఉన్న వాళ్ళకి తెలీదు. ఎందుకంటే వాళ్ళకి ఆ బాధ తెలియదు కాబట్టి. ఇంకా తోడు లేని వాళ్ళ పరిస్థితుల్లో మీరు వెళ్ళి చూడండి, ఆ బాధ ఏంటో అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఈ రోజుల్లో చుట్టాలు బంధువులు అనేది మనతోటి ఉండరు, ఎవరు ఉండరు, ఎవరికి వారే యమునా తీరి. అందుకని.